మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ నందమూరి నటసింహం బాలయ్య బాబు ప్రస్తుతం మంచి ఊపు మీద ఉన్నారు. సినిమాల పరంగా అటు రాజకీయ పరంగా మంచి సక్సెస్లు సాధిస్తూ దూసుకుపోతున్నారు బాలయ్య బాబు. ఇకపోతే బాలయ్య బాబు వరుసగా మూడు సినిమాలతో సక్సెస్ ను సాధించి హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం బాలయ్య బాబు బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కూడా తప్పకుండా విజయం సాధిస్తుంది అని నందమూరి అభిమానులు చెబుతున్నారు. ఆ సంగతి పక్కన పెడితే మరొకవైపు టాలీవుడ్ మాస్ మహారాజా Raviteja కూడా వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. ప్రస్తుతం హరి శంకర్ దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ అనే సినిమాలో నటిస్తున్నారు Raviteja. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. అయితే ఇప్పుడు ఈ ఇద్దరి హీరోల సినిమాలు Clash కి సిద్ధం కాబోతున్నాయి అనే వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇప్పటికే గతంలో బాలయ్య బాబు, Raviteja చాలాసార్లు బాక్సాఫీస్ వద్ద పోటీ పడిన విషయానికి తెలిసిందే. గత ఏడాది బాలయ్య బాబు నటించిన భగవంత్ కేసరి సినిమా విడుదల సమయంలోనే Raviteja నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమా విడుదలైన విషయానికి తెలిసిందే. టైగర్ నాగేశ్వరరావు డిజాస్టర్ టాక్ తెచ్చుకోగా Balayya Babu movie super hit talk ని అందుకుని కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇక ఈ ఏడాదిలో ఈ సెప్టెంబర్ ఇరవై ఏడున మరోసారి ఇద్దరి సినిమాలు రానున్నట్టుగా వినిపిస్తోంది. మరి ఈసారి ఎవరిది పై చేయి అవుతుందో చూడాలి. మరి ఈ రెండు సినిమాలపై భారీగా అంచనాలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.